హలో అండి, నమస్తే. నేను Srilaxmi. ఇవాల్టి వీడియోలో స్పాంజ్ లాగా ఉండే మిల్లెట్ దోశలు చూపిస్తున్నాను. ఉదయం పూట బ్రేక్ఫాస్ట్లోకి మనము దోశలు తీసుకుంటుంటాం కదండి. ఎప్పుడు చేసుకునే సాధారణమైన దోశలు కాకుండా ఒక్కసారి చిరుధాన్యాలతో దోశలు వేసుకొని చూస్తే ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుందండి. దీనికోసం అయితే నేను ఒక కప్పు నిండా మినపగుండ్లు తీసుకున్నాను. అదే కప్పుతో కలిపి ఉన్న చిరుధాన్యాలు తీసుకున్నాను. ఈ చిరుధాన్యాలలో ఊదలు, సామెలు, అరికలు సమపాలల్లో ఒక కప్పు నిండా తీసుకున్నానండి. అదే కప్పుతో హాఫ్ గ్లాస్ వరకు వైట్ రైస్ తీసుకున్నాను. వైట్ రైస్ బదులుగా బ్రౌన్ రైస్ అయితే ఇంకా బెస్ట్ అండి. తెల్లని మినపగుండ్లు బదులుగా మినపపప్పు, పొట్టు మినపపప్పు అయితే కూడా చాలా మంచిది. ఇవన్నీ వాటర్లో వేసేసుకొని ఫుల్గా ప్రెస్ చేస్తూ ఆ పొట్టు అంతా నూగుంటుందండి ఆ మిల్లెట్స్కి, ఆ నూగు అంతా ఊడేలాగా మంచిగా పిసుక్కుంటూ రెండు మూడు సార్లు వాటర్లో కడగాలి. కడిగిన తర్వాత నానబెట్టుకోవాలండి. మినిమం సిక్స్ అవర్స్ అయితే నాననివ్వాలి. ఈ మిల్లెట్స్ ఎంత నానితే అంత బాగా నానబెట్టుకున్న పదార్థాలన్నీ ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు నానిన తర్వాత శుభ్రంగా వాష్ చేసుకొని మిక్సీ కానీ గ్రైండర్ కానీ చేసుకుంటే బాగా పొంగుతూ పిండి సాఫ్ట్గా వస్తాయండి. దీనికోసము నేను కాస్ట్ ఐరన్ పెనం యూస్ చేస్తున్నాను దోశ వేయడానికి. కాస్ట్ ఐరన్ పెనం సిమ్లో ఉంచి మంచిగా హీట్ అవ్వాలండి. ఇలా హీట్ అయిన తర్వాతే సీజనింగ్ చేసి దోశ వేసుకుంటే దోశ అతుక్కుపోకుండా, ఎక్కువ ఆయిల్ పట్టకుండా ఈజీగా కాలుతుందండి. క్లాత్తో క్లీన్ చేసేసుకొని ఆనియన్తో క్లీన్ చేసి నెక్స్ట్ ఆయిల్ పెనం నిండా అప్లై చేయాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో పెట్టుకునే చేయాలి. ఒక్కసారి ఇలా హీట్ అయితే దోశలు ఎన్నన్నా ఆటోమేటిక్గా వేసేసుకోవచ్చు, టైం పట్టదు. మొదటి దోశ రాలేదు అంటే దోశలంతా రాకుండా ఉంటాయండి. సో కావాల్సిన కన్సిస్టెన్సీలో వాటర్ యాడ్ చేసుకొని సాల్ట్ కలుపుకొని ఇలా స్పూన్తో వేసుకోవాలండి. దోశ ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా తిప్పుకోవచ్చు. మందంగా ఉంటే సాఫ్ట్గా ఉంటాయని ఏం లేదండి, పల్చగా వేసుకున్నా కూడా సాఫ్ట్గానే వస్తాయి. దోశ వేసుకునేటప్పుడు మీడియంలో కానీ లో ఫ్లేమ్లో కానీ వేసుకొని దోశ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ స్ప్రెడ్ చేసుకుంటే ఇలా ఒక్క నిమిషంలో దోశ మంచిగా రోస్ట్ అయిపోయి మినప్పెనం నుండి ఊడొస్తుందండి. రెండు వైపులా దోరగా కాల్చుకోవాలి. క్రిస్పీగా కావాలంటే హై ఫ్లేమ్లోనే ఇంకొక నిమిషం పాటు దోశని కాలనిస్తే క్రిస్పీగా వస్తాయి. స్పాంజ్లా కావాలనుకునేవారు ఇలానే టర్న్ చేసుకొని దోశని సర్వ్ చేసుకోవచ్చు.
ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఈజీగా దోశలు వచ్చేస్తాయండి. ఎప్పుడైనా ఐరన్ పెనం యూస్ చేసేవాళ్ళు, అంటే ఇనుప పెనము యూస్ చేసేవాళ్ళు ముందు కొంచెం ఈ జాగ్రత్తలు పాటిస్తే దోశలు విసుగు లేకుండా వేసుకోవచ్చండి. ఈ దోశల పైనే మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, జీలకర్ర, లేదంటే బంగాళదుంప కర్రీ మసాలా దోశ వేసుకుంటాం కదా, అది ఏ ఏది కావాలనుకుంటే ఈ దోశల పైన యాడ్ చేసుకొని తినేయచ్చు. ఏది వద్దనుకుంటే ఇలానే దోశలు వేసుకొని మంచి చట్నీ చేసుకొని తింటే దోశలు చాలా మంచిదండి హెల్త్కి. అండ్ ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. అమ్మో మిల్లెట్ దోశ ఏమేమి ఉంటాయో అనే కంగారు ఏమీ వద్దండి, ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు. చూడండి నాకు ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో దోశలు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నార్మల్గా తీసుకునే ఫుడ్నే కొంచెం ఇలా మాడిఫై చేసుకుంటూ తీసుకుంటే ఎక్కువ శ్రమ పడ్డట్టు అవసరం ఉండదు అండ్ ఈజీగా కూడా తినేయచ్చు. అంతే అండి, మనకి ఇలా ఒకదాని తర్వాత ఒకటి దోశలు వేసేసుకోవచ్చు. ప్లేట్లోకి ఇలా సర్వ్ చేసుకొని నేను ఇక్కడ పల్లీ చట్నీ చేశాను. ఈ చట్నీ కూడా చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. వీడియో లెంతీ అవుతుందని నేను చట్నీ ప్రాసెస్ పెట్టట్లేదు. Thanks for watching.